శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదకొండు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్.
ఎస్ఎస్ బుల్స్ ఛత్రపతి భీముడు అండి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! కేకా, హా, హా, హా. ఏయ్! కేకా, కొవ్వు, కేకా. ఏయ్! బెస్ట్ డ్రైవర్ గా ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ఉంది. అది ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ ఏర్పాటు చేసిన వారు కలగుట్ల చంద్రశేఖర్ రెడ్డి, మధిర విజయభాస్కర్.
రెడ్డి గారు
లైట్ లైట్ బాండి లైట్ బాండి మీరు లైట్ పోతారు ఇంకా
చాలా ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదకొండు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయల కన్సలేషన్ ప్రైజ్. నారాయణ రెడ్డి. బాహుబలి అబ్బా ఎక్క తగ్గేదేలా.
అన్నా అన్నా
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు.
వెనకన్నా కొంచెం వెనక్కను మన.
బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. డాన్స్ చేస్తున్నాడు బయట అయినా ఆదివారం. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరిత ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్. ఆహా, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once step in, history repeat. తగ్గేదేలా. కాకా ఆహా ఆహా! ఒక్కసారి మీ నుంచి ఘనమైనటువంటి చప్పట్లు, విధుల్లో కేకలు, కేరింతలు కొడితే ఆ చివరి కవలీలుగా వెళ్ళిపోతాయి మరి. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలా దుప్పట్లు. ఆహా! మొదటి బహుమతి లక్ష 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 ఏక్ లాఖ్ హజార్ రూపాయి. కట్టలు రెండు కట్టలు, పిన్ను కట్టలు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐలా పైలా వెనకలున్నాడు. ఆహా తగ్గేదెలా. ఆహా ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే పది నీ అబ్బ పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. తొక్కు తొక్కు తుక్కే. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఐలా పైలా హోరా హోరా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు జత పోటీలో ఉన్న తగ్గేదెలా. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలే, కేకలు గట్టిగా వేయాలా. ఆదివారం సుక్క ముక్క దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. పదకొండు రౌండ్లు పూర్తిగా లాగితే కన్సలేషన్ ఉంది కుమార్ రెడ్డి గారు. మళ్ళా దెబ్బ కొట్టకుండా తోలితే ఇరవై ఐదు నిమిషాలు ఎద్దును తప్పు చేయకుండా ఇరవై ఐదు నిమిషాలు తోలితే కన్సలేషన్ బెస్ట్ డ్రైవర్ కూడా ఐదు వేలు ఉంది. ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో జత పదహైదు నిమిషాల యాభై సెకండ్లు అనగా ఐదు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. కానీ వెనకలున్నాడు, బుస్సలు కొడతాడు. అఖండ సినిమాలో నటించినటువంటి ఖండాంతర ఖ్యాతి గడించినటువంటి అఖండ సినిమాలో నటించిన గిత్తాచి లాస్ట్ సీన్ లో ఉంది. ఇంకా ఐలా పైలా హోరా హోరే. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత మొదటి బహుమతి ఏక్ లాఖ్ హజార్ రూపాయలు, రెండు కట్టలు పిన్ను కట్టలు. జనాలు గట్టిగా కేకలేసి వెళ్ళిపోతాయి, మన చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందున్నాయి. ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు ముందున్నాయి. కానీ వెనకలున్నాడు మామూలుడు కాదు, బుస్సలు కొడతాడు, చూసేకి మంచి అట్టుంటాడు, బుస్స్ అంటాడు. అంతఃపురం వరదరాజులు, ఏయ్ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. కేక
ఇది పందెం అయిపోయింది. ఇది నిన్న అక్కారెడ్డిపల్లి నేను రాలేదు కదరా వీడు సరిగా తోలలేదు. అసలు వీడి దగ్గర రాకూడదు నాలుగు రౌండ్లు కొట్టకపోయినా పొద్దున కట్టినావా?
ఆ కేక ఆహాహాహా. ఏయ్! ఆహాహాహా. బసవా బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా కాలకేయ కట్టప్ప పోయినాడు. ఆహా, ఏయ్! ఐలా పైలా హోరా హోరే. ఆ!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి లక్ష రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ వెనకలున్నాడు మార్తల బుస్సలు కొడతాంటాడు అక్కడ, అప్పుడే చూస్తాంటాడు పైనుంచి. ఏడోసారి నక్కి నక్కి చూస్తాంటాడు. కేక కేక పులివెందుల పూలంగళ్ళ కన్నుంచి కడప కోట్రెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా తొక్కుకుంటూ పోతా. పదకొండు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేలు కన్సలేషన్. అంబటి పరమేశ్వరరెడ్డి గారు. ఇల్లూరు పరమేశ్వరరెడ్డి గారు ఐదు వేలు కన్సలేషన్, మూడు వేల మూడు వందల అడుగులు లాగితే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే లక్ష లక్ష లక్ష. కృష్ణంశెట్టిపల్లి పోలేరమ్మ తల్లి లక్ష రెండు కట్టలు పెన్ను కట్టలు. అంబటి పోల్రెడ్డి గారు చైర్మన్, అంబటి బాలరెడ్డి గారు.
ఇరవై క్వింటాలు ఉంటుందండి.
ఈ కత్తులు కొడవళ్ళు భయపడే వారికి చూపెట్టు, భయమేంటో తెలియని నాకు కాదు.
ఇరవై క్వింటాలండి. బెజవాడ బాషా గారు.
ఊరికి మంచి చేస్తే తల వంచుతా, అదే చెడు చేస్తే ఎన్ని తలలైనా తెచ్చుతా. కత్తి వాడటం మొదలు పెడితే నాకన్నా బాగా ఎవడు వాడలేడు. ఐదు నిమిషాల సమయం.
వీళ్ళిద్దరు ఎందుకన్నా తిరిగేది అటు ఇటు?
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిష ఇరవై నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. అదే తప్పు పడుతుంది, మూడు వందల నువ్వు కొంచెం దూరం ఉంటే బాగుంటుంది. ఇరవై నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ ఆ చివరికెళ్ళి తిరిగి ఒక్క అడుగు లాగితే ఇల్లూరి బాలరెడ్డి గారా పోల్రెడ్డి గారా? ఇల్లూరు పరమేశ్వరెడ్డి నారాయణ ఐదు వేలు కట్ట రెడీ పెట్టుకో. ఆహా చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది, నేను సింహంలో అంటానే. అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్.
కేక. మూడు నిమిషాలు, మూడు నిమిషాలు ఉన్నది. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. అబ్బా తలచుకో. ఐదు వేలు ఇల్లూరి పరమేశ్వరరెడ్డి గారు అట్టు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నారాయణ. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహాహాహాహా. అబ్బో, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేక్ లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. మీకు సమయం ఏక్ మినిట్ కే లియే, ఒక్క నిమిషం ఉన్నది. పదకొండవ నుండి మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
పది. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ నగర్ మండలం కుమార్ హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు తిరిగినందుకు కన్సలేషన్ బహుమతిగా కూడా ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు ఇల్లూరి పరమేశ్వర రెడ్డి గారు, వారి తనయుడు నారాయణ రెడ్డి గారు.